Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు ఒక మంచి ట్రెడిషనల్ పచ్చడి అండి, అదే కొబ్బరి పచ్చడి. కొబ్బరి పచ్చడి అందరికీ తెలిసే ఉంటుంది, కానీ చాలామంది దాన్ని డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తుంటారు కదా. సో ఇది చక్కగా ట్రెడిషనల్గా ఉంటుందన్నమాట. ప్రాపర్గా కొబ్బరి పచ్చడి ఇలా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే అన్నిటిలోకి సూట్ అవుతుంది. ఒక రైస్లోకి అయితే ఒక రకంగా తినచ్చు దీన్ని, మళ్ళీ దోశల్లోకి ఇడ్లీలోకి కూడా ఇదే చేసుకుని మనం తినచ్చు అనమాట. దాన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుందాం. రెగ్యులర్గా వేసుకునే పోపు కన్నా కూడా ఇది కొద్దిగా ఎక్కువ ఆయిల్ వేసుకోవాలన్నమాట. అప్పుడే కొబ్బరి పచ్చడి బాగుంటుంది. ఎందుకంటే కొబ్బరి ముక్కలు కొంచెం గట్టిగా ఉంటాయి కదా, దానికి ఆయిల్ కరెక్ట్గా లేకపోతే కనుక మనకి గట్టిగా ఉండి తినబుద్ధి అవ్వదు అనమాట. సో అందులో కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు వేసుకుందాం. అలాగే కొద్దిగా మెంతులు, అలాగే ఆవాలు. ఇందులో కొద్దిగా పోపు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి కొబ్బరి పచ్చడిలో. కొద్దిగా మిక్సీ పట్టుకోవడానికి ఉంచుకుని అదే పోపు కొద్దిగా తీసి మనం పక్కన పెట్టుకుంటే పైన వేసుకుని తినేటప్పుడు క్రంచీగా బాగుంటుంది అనమాట. అలాగే పసుపు, ఒక చిటికెడు పసుపు కాకుండా కొద్దిగా ఎక్కువ వేసుకోండి. అప్పుడు మనకి పచ్చడి కూడా కలర్ చాలా చాలా బాగుంటుంది. ఇది మా అత్తయ్య గారు చేసే స్టైల్ అనమాట. ఆవిడ వాళ్ళ అత్తగారు ఎలా అయితే చేస్తారో అదే స్టైల్ ఫాలో అవుతూ ఉంటారు ఇప్పటికీ చాలా రెసిపీస్. మా మావయ్య గారికి అలాగే ఇష్టము. సో అందుకని ఆ పాత పద్ధతులు, ఆ పాత స్టైల్ ఆఫ్ వంటే ఇప్పటికీ మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో ఉంటుందన్నమాట. నాకు అవి బాగా నచ్చుతాయి, టేస్ట్లు కూడా చాలా చాలా బాగుంటాయి. సో ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఒక పది ఎండుమిరపకాయలు పడుతుంది మనకి. ఒకటి ఒకటిన్నర చిప్ప తీసుకుంటే కొబ్బరి చిప్పలు, దానికి మనకి ఒక పది మిరపకాయలైనా పడుతుంది. ఇది కొద్దిగా కారంగా ఉంటేనే బాగుంటుందండి. ఈ పచ్చడి అయితే నాకు మాత్రం కొద్దిగా కారంగానే బాగుంటుంది అనిపిస్తుంది. అన్నంలో తిన్నప్పుడు కూడా మనకి చప్పబడకుండా ఉంటుందన్నమాట. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. దోశల్లోకి వాటిల్లోకి తినేటప్పుడు అదే పచ్చడిలో మనం కొద్దిగా పెరుగు కలుపుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇది కారంగా ఉండాలి, అప్పుడు ఇందులోకి మనం పెరుగు కలిపితే ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. వేసి పోపు చక్కగా వేయించుకోవాలన్నమాట. ఎర్రగా ఉంటే చక్కగా మిరపకాయలు అలాగే శనగపప్పు అన్నీ ఎర్రగా ఉంటే ఈ పచ్చడిలో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మెయిన్ అదే. మనకి రోలు ఉంటే రోట్లో కూడా చేసుకోవచ్చు, కానీ కొబ్బరి పచ్చడి రోట్లో చేయాలంటే కొద్దిగా కష్టం కదండి. ముక్కలు మనం రోట్లో దంచాలి అంటే కష్టం కాబట్టి కోరుకునేటట్లయితే కనుక రోట్లో చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేసుకుందాం. కొబ్బరి పచ్చడికి మెయిన్ టేస్ట్ ఇంగువ వేస్తేనే వస్తుందన్నమాట. మంచి ఫ్లేవర్ ఉన్న ఇంగువ వేస్తే అదిరిపోతుంది. సో ఇప్పుడు మనం పోపు చూసారా, చక్కగా మిరపకాయలు కూడా గలగలమనేటట్టుగా క్రిస్పీగా అయ్యేటట్టుగా వేయించుకోవాలి. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇందులో నుంచి కొద్దిగా పోపును తీసి నేను పక్కన పెట్టుకుంటాను అనమాట. నేను మళ్ళీ విడిగా పోపు వేయను. ఆల్రెడీ ఆయిల్ తాలింపు ఎక్కువ వేసాం కాబట్టి అందులో నుంచి కొద్దిగా తీసి మనం పక్కన పెట్టేసుకుని తర్వాత మనం దాన్ని మనం పైన పచ్చడి మీద వేసుకుంటే బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు మిక్సీ జార్లోకి ఈ పోపును వేసుకుందాం. కొద్దిగా పోపు పక్కన పెట్టుకుని మిగతా పోపు మిరపకాయలన్నీ కొద్దిగా మినపప్పు శనగపప్పు అవన్నీ ఉన్నదాన్ని కొద్దిగా ఇందులోకి వేసుకుని ముందు దీన్ని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. అప్పుడు చక్కగా మిరపకాయలన్నీ బాగా నలుగుతాయి. తర్వాత కొబ్బరి ముక్కలు వేసి తిప్పుకుందాం అనమాట. రెండు ఒకేసారి వేస్తే కొన్ని నలిగి నలగక అంత పర్ఫెక్ట్గా గ్రైండ్ అవ్వదనమాట. సో ముందుగా దీన్ని మిక్సీలో వేసి పట్టుకుందాం. తర్వాత మనం కొబ్బరి ముక్కలు యాడ్ చేయొచ్చు. చూసారు కదా, ఇంక ఇప్పుడు దీన్ని మనం యాడ్ చేసేసుకుని మిక్సీలో గ్రైండ్ చేసేసుకుందాం. కొద్ది కొద్దిగా వేసుకుని తిప్పుకుంటేనే బాగుంటుంది. దట్టు ఇలా చిన్న మిక్సీ జార్లోనే మనకి పచ్చళ్ళు బాగుంటాయి కదండి. వీటిని చట్నీ జార్స్ అంట అని కూడా అంటూ ఉంటారు కదా. సో పెద్ద జారుల్లో నాకు ఎందుకో ఒక్కోసారి జార్ లేనప్పుడు అట్లాంటప్పుడు నేను పెద్ద జార్లో వేస్తున్నప్పుడు నాకు ఎందుకో గ్రైండ్ అయ్యే విధానం అంత బాగుండదు అనిపిస్తుంది అనమాట. ఇందులోనే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకుందాము. కొబ్బరి ఎంత మంచిదంటే అంత మంచిదండి ఆరోగ్యానికి. దాని గురించి ఇప్పుడు చాలామందికి అవేర్నెస్ వస్తుంది. అది స్లోగా మనకి బాడీలోకి బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా ఇమీడియట్గా మనకి రైజ్ అవ్వకుండా చూస్తుందంట. కార్బోహైడ్రేట్స్ ఉన్న దాన్ని ఎఫెక్ట్ మన బాడీ మీద ఎక్కువ ఉండదంట. సో రైస్తో పాటు కొబ్బరి ముక్కల్ని కూడా మనం ఒక భాగంగా తీసుకుంటే మన బ్లడ్ షుగర్ లెవెల్స్ని అది మేనేజ్ చేయడానికి, అలాగే అది ఇమీడియట్గా మన బాడీలో కలిసి షుగర్ లెవెల్స్ని రైజ్ చేయనీయకుండా హెల్ప్ చేస్తుందంట. అందుకని ఇప్పుడు అందరూ చాలామంది కోకోనట్ మిల్క్ కానీ, కోకోనట్ ఆయిల్ కానీ, అలాగే కోకోనట్ షుగర్ కూడా మనకి వాడుకోమని చెప్తున్నారు. షుగర్కి బదులు కోకోనట్ షుగర్ని వాడుకోమని ఎందుకు చెప్తారంటే ఇలా బ్లడ్ షుగర్ లెవెల్స్ని అది హైక్ చేయనివ్వకుండా అది ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. ఇమీడియట్గా మన బ్లడ్లో కలవదు. ఇప్పుడు మనం కొద్దిగా చింతపండు పేస్ట్ వేసుకుందాం.
కొద్దిగా చింతపండు జ్యూసు కొంచెం చిక్కగా ఉండాలండి, అప్పుడే ఈ పచ్చడిలోకి బాగుంటుంది అనమాట. లూజ్గా పల్చగా ఉండకూడదు, దీనిలోకి మనకి ఒక పేస్ట్ లాగా ఉండాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. సో మీరు కూడా ఇక నుంచి కొబ్బరిని అన్ని రకాల వాడుకోవడానికి ట్రై చేయండి. చాలామంది పచ్చళ్ళలో వాటిల్లో వాడుతుంటారు, కానీ ఇంకా దాన్ని చాలా రకాలుగా వాడుకోవచ్చు. కొబ్బరి పాలు కానీ, కొబ్బరి నూనె కానీ, అలాగే కోకోనట్ షుగర్ని వాడుకోండి. షుగర్ని అవాయిడ్ చేసేయండి, రిఫైన్డ్ షుగర్ని. దాని బదులు అయితే బెల్లం కానీ, లేకపోతే ఇలా కోకోనట్ షుగర్ని కానీ, డేట్ షుగర్ని కానీ, డేట్ సిరప్ని కానీ వాడుకోండి. అన్నిట్లోకి బెస్ట్ ఆప్షన్ కోకోనట్ షుగర్ అని చెప్తున్నారనమాట. ఎందుకంటే ఇదే రీజన్, మన బ్లడ్లోకి అది వెళ్ళినప్పుడు ఇమీడియట్గా మన బ్లడ్ షుగర్ లెవెల్స్ని హైక్ చేయకుండా ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ గ్రైండ్ చేసుకుందాం. ఇది మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు, మీడియం కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. అప్పుడే ఇది మనం అన్నంలో తిన్నా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా గట్టిగా అయిపోతుంది కదా, బిగుసుకుపోతుంది. ఇది పైగా నిలవ కూడా ఎక్కువ ఉండదన్నమాట కొబ్బరి పచ్చడి. మార్నింగ్ చేసుకుంటే మోస్ట్లీ ఈవినింగ్కి ఫినిష్ చేసేయాలి, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక దాన్ని మనం నెక్స్ట్ డే అన్నంలోకి అయితే అంత బాగుండదు, దోశల్లోకి ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. చెప్పాను కదా, కొద్దిగా ఇందులో పెరుగు కలుపుకుని చక్కగా తింటే కనుక చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే మంచి హెల్తీ చట్నీ తిన్నట్టుగా కూడా ఉంటుంది నెక్స్ట్ డే తినాలనుకుంటే మాత్రం. మామూలుగా తినేటట్టయితే డైరెక్ట్గా బయటే ఉంచుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టకుండా చక్కగా మనం డైరెక్ట్గా కూడా యూస్ చేసుకోవచ్చు. పెరుగు కలుపుకుంటే అదొక టేస్ట్ వస్తుంది, విడిగా తింటే ఒక టేస్ట్ వస్తుంది. వాటర్ పోసుకుంటే మనకి టేస్ట్ పోతుంది. సో అందుకని పెరుగు కలుపుకుంటే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా కన్సిస్టెన్సీని రెడీ చేసుకోవాలి. ఇది నాకు చాలా చాలా ఇష్టం అండి ఈ పచ్చడి. ప్రాపర్గా కొబ్బరి పచ్చడి తినాలనుకున్నప్పుడు నేను ఇలాగే చేస్తానన్నమాట. ఇందులో నేను వెల్లుల్లిపాయలు ఇలాంటివి ఏమీ యాడ్ చేయను. ఇది ఇలా తింటేనే దీని టేస్ట్ బాగుంటుంది. దోశల్లోకి వాటిలోకి కూడా మనం తినాలనుకుంటున్నప్పుడు కానీ, అన్నంలో తినాలనుకుంటున్నప్పుడు కానీ ఈ టేస్టే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం ఇందాకడ యాడ్ చేసుకున్న పోపు ఉంటుంది కదా, అది తీసి ఇప్పుడు ఇందులోకి వేసుకుందాం. ఆల్రెడీ ఎక్కువ ఆయిల్ వేసాం కాబట్టి మళ్ళీ మళ్ళీ ఆయిల్ వేసి మనం క్యాలరీస్ని పెంచుకోకుండా పోపు ఒకవేళ ఎక్కువ వేయాల్సి వచ్చినప్పుడు అందులోనే కొద్దిగా పోపు తీసి మనం పక్కన పెట్టేసుకుని మిగతాది గ్రైండ్ చేసేసుకున్నామంటే మనకి ఎక్కువ ఆయిల్ కన్జంప్షన్ అవ్వకుండా హెల్తీగా ఇలాంటి పచ్చళ్ళు చేసుకోవచ్చు. ఇందులో క్రంచీ క్రంచీగా అలా శనగపప్పు అది తగులుతుంటే చాలా బాగుంటుందండి. అందుకని పోపు ఎక్కువ ఉండాలన్నమాట దీనికి.
చూశారు కదా ఎంత బాగుందో కలర్ కూడా. పసుపు, మిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసి చేయడం వల్ల కలర్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట ఇది. So Sahi's healthy kitchen vlogs presents traditional kobbari pachadi. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా చాలా హెల్దీ కూడా. సో తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. Thank you for watching. Thank you for your valuable time. Don't forget to subscribe. గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి.